జై వాసవి. మా ఇంట్లో వాసవి మాత పారాయణం. వాసవి మాత శాకాంబరి రూపములో అమ్మవారి దర్శనం. జై వాసవి, జై జై వాసవి, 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 జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఏకాదశి సందర్భంగా రాధాకృష్ణుల దివ్య దర్శనం. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
అట్లా ఏమైనా కొన్ని కట్ చేసింది.
ఈరోజు కార్యక్రమం ఏంది?
ఇప్పుడు ఇప్పుడు దించండి.
సరే, ఇది చేసి.
ఇప్పుడు వచ్చింది చూడు, మంచిగా వచ్చింది చూడు. ఆ. కొట్టు కొట్టు.
పద్మక్క, ఈరోజు కార్యక్రమం ఏందో మాట్లాడు.
కొట్టు. ఆ.
జై వాసవి, జై వాసవి.
రైట్.
మన ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున మహిళా అధ్య క్యాషియర్ మన
గట్టిగా చెప్పు.
అని పోలో అని
పోల అనిత గారింట్లో మన
పూల రఘునాథ్.
మన తొమ్మిది నెలల క్రితం, ఆరు నెలల క్రితం దానికి శ్రీమంతం కూడా చేయడం జరిగినది. ఈరోజు ఇప్పుడు గౌరీదేవి గారు జన్మించింది మా గోమా గోమాలక్ష్మికి.
గౌరీమ
దానికి ఈరోజు తొట్టెల కూడా వేయడం జరుగుతుంది. ఈరోజు వాసవి మాత పారాయణం కూడా జరిగినది పూల రఘునాథ్ వాళ్ళ ఇంట్లో. మహి మహిళా సంఘ సభ్యులందరితోని పాల్గొని మన ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ కార్యక్రమం జరపలేకపోతాము.
నామకరణం కూడా చేయడం జరిగింది.
ఈరోజు మనం అందరం కలిసి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకున్నాము. అందరికీ శతకోటి వందనాలు. సభ్యులందరికీ ఎప్పటికీ ఇలాగే అందరు రావాలి, ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాము.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
ఓ మేడం మేడం మంచి ఫోటో కూడా వస్తుంది.
జో అచ్యుతానంద. అది కనబడతలేదు తలకాయ. అదే నాకు ఉల్టా అయింది బేట, ఇటు వన్నది కదా. ఆ, అప్పుడు అట్లనే మంచిగా ఉండే, అప్పుడే మంచిగా ఉండే. పుట్టు గజ్జలు గందు పులిగోరు గొందు, పుట్టు గజ్జలు గొందు పులిగోరు గొందు, మీ తాత దశరథుడు వచ్చేడు వాకు జో జో, మీ తాత దశరథుడు వచ్చేడు వాకు జో జో. కాళ్ళ గజ్జలు గొందు కడియాలు గొందు, కాళ్ళ గజ్జలు గొందు కడియాలు గొందు, మీ అమ్మ కంసల్య వచ్చేడు వాకు జో జో, మీ అమ్మ కంసల్య వచ్చేడు వాకు జో జో. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద
అయిపోయింది పెద్ద గోశాలకు తీసుకపో అమావాస్య రోజు.
జో జో.
పట్లంగా అన్ని పాటలు.
తర్వాత తీసుకోవచ్చు మీరు వీడియో.
అనిత కూర్చో.
జరా.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై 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 జై వాసవి, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాతా కీ జై, జై గోమాతా కీ జై, జై గోమాతా కీ జై, జై వాసవి మాతా కీ జై, జై వాసవి మాతా కీ జై.
రాసినాం రాసినా నేను ఉంటలే లోపల పెట్టుకోతున్నాను. నా మనవరాలు పోలేగా తీసుకుంటుంది దాని బిడ్డ.
ఎన్ని జన్మల ఎన్ని నోముల పుణ్యమో ఈనాడు కంటిని జగములేలే ముగురు మూర్తులు చంటి పాపలు కాగా మా ఇంట ఊయలలుగా లాలి. దేవకి గర్భమున జన్మించెను. రామ రఘురామ లాలి మా పాలి సీతా సమేత లాలి హరి రామ రామ లాలి అని ఎట్లు జనులు పాడేను లాలి. ఆదివారము
అక్కడ ఇవాళ ఇస్తారు.
శ్రావణ మాసమున జన్మించెను.
పాటాడున్నది బుక్కు పేపర్ వాడు పెట్టినావు కదా నువ్వే.
పాడు మరి. అందరికి ఇది వాడండి. పాడు కమలక్క.
నాగమ్మకి
అది నాకు కూడా.
ఉయ్యలకు మహిళా జోగిపేట మహిళా సభ్యులందరూ వచ్చినందుకు అందరికీ కోటి కోటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎప్పుడు ఇట్లనే మేము కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీరు అందరు ఇట్లా వస్తూ ఉండండి. మాకెంతో సంతోషంగా ఉంది. ఏదో మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ గోమాతను ఉయ్యలలో వేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. జై వాసవి, జై గోమాత, జై గోమాత.